ప్రముఖ badminton player jwala Gutta ఈ మధ్య కాలంలో మీడియాలో హల్చల్ చేస్తోంది. ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన స్టేట్మెంట్లను చేసింది. ఇంటర్వ్యూయర్ జాఫర్ డేటింగ్ చేయడం తప్పు కాదంటారా అని అడగ్గా, అఫ్కోర్స్ not, అందరూ డేటింగ్ చేస్తారు అని అంది. పనిలో పనిగా ఏ మీరు చేయలేదా అని రివర్స్లో జ్వాల క్వశ్చన్ అడిగింది. జ్వాల అడిగిన ప్రశ్నకి ఇంటర్వ్యూయర్కి దిమ్మ తిరిగింది. కానీ తేరుకుని నో చేయలేదు అని ఆన్సర్ చేశాడు. ఇది నేను నమ్మను, అందరూ చేస్తారు, మొహమాట పడతారు చెప్పడానికి అని జ్వాల చెప్పుకొచ్చింది. అయితే ప్రస్తుతం సొసైటీలో డేటింగ్పై చాలా తప్పుడు అభిప్రాయం ఉంది కదా అంటే, ఒకప్పుడు కూడా జరిగేది, ఇప్పుడు జరుగుతుంది. ఓన్లీ థింగ్ is మాట్లాడుకోవడానికి ఇదో పెద్ద విషయంలా క్రియేట్ చేస్తుంటారు అందరూ అని జ్వాల చెప్పుకొచ్చింది. అలా పెళ్లికి ముందే చేయడం కరెక్ట్ కాదు కదా, మన సంస్కృతి సాంప్రదాయం పాటించాలి కదా అని జాఫర్ అనడంతో, అంటే డేటింగ్ చేయకుండా పెళ్లి చేసుకోవడమే కరెక్టా రివర్స్లో జ్వాల క్వశ్చన్ చేసింది. ఒకప్పుడు పాతకాలంలో కూడా ఇలా డేటింగ్ చేసిన వారు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఏం డిఫరెన్స్ లేదు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు చెప్పుకోవడానికి ఎందుకు రెడీగా ఉండరో అర్థం కావట్లేదు. డేటింగ్ గురించి ఇలా జ్వాల క్లియర్ కట్గా ఓపెన్గా చెప్తోంది. ఇండియాలో one of the top badminton player అయిన జ్వాల గుత్తా మెచ్యూర్డ్గా చాలా బోల్డ్గా తన అభిప్రాయాలను బయటపెట్టింది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.